నమస్కారం అండి, నా పేరు రమేష్. నేను నర్మెట్ట మన GROMOR సెంటర్ మేనేజర్ను, నర్మెట్ట నుండి వచ్చానండి. మీరు మీ పొ మీ వివరాలు చెప్పి మీ పొలానికి ఏం వాడారు, దాని పనితనం ఎట్లా ఉన్నదో ఒకసారి మీ అనుభవం చెప్పండి.
అది నర్మెట్ట మండలం, ఇసుకవాయి తండ జీపీ. నేను ఇది వాడిన మందు.
మీ పేరు, ఇంటి పేరు?
నా పేరు బానత్ రాజు.
ఓకే, మీరు వరికి ఏం వాడారండి మీరు?
ఇది మనసాలినని వాడినాం.
ఓకే, మనసాయలు ఎన్ని ఎకరాలకు వాడారు?
మూడు ఎకరాలు వాడినాం.
మూడు ఎకరాలు వాడారు. మీరు మనసాయలు వాడినాక మీ వరిలో అంతకుముందు కంటే ఇప్పుడు ఈసారి మనసాయలు వాడిన దానికి ఏం గమనించారు ఎక్కువ? అంటే పిలక శాతం గమనించారా? ఇంకా ఏదైనా?
పిలక శాతం ఎక్కువ వచ్చింది.
పిలకలు ఎక్కువ వచ్చినాయి. అందాజ ఎన్ని పిలకలు వచ్చినాయండి మీకు మనసాయలు వేయడం వల్ల?
స్టార్టింగ్లో టెన్ ఫిఫ్టీన్ ఉండేసరికి తర్వాత ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ వరకు వచ్చింది.
ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ వరకు వచ్చినాయి. అంటే పిలక శాతం పెరిగింది.
పెరిగింది.
ఇప్పుడు దిగుబడి మీరు ఆల్రెడీ పొలం పొలం కోసారా?
కోసేసాం.
పొలం కోసారు. పొలం కోసారు కాబట్టి మీరు గతం కంటే ఈసారి దిగుబడి ఎన్ని బస్తాలు ఎక్కువ వచ్చినాయి మీకు?
అంటే ఇప్పటికీ మినిమం ఫార్టీ ఫైవ్ అట్లా అయ్యేది, ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ దాకా వచ్చింది.
ఫిఫ్టీ ఫైవ్ దాకా అంటే పది బస్తాలు ఎక్కువ వెళ్ళినాయి మీకు ఈసారి.
ఎక్కువ వెళ్ళింది, అవును.
ఈసారి ప- ఒక ఎకరాకి పది బస్తాలు ఎక్కువ వెళ్ళినాయి. అంటే మీకు ఇప్పుడు తాలు శాతం ఏమన్నా తగ్గిందా, పెరిగిందా? ఎట్లా ఉంది?
తాలు శాతం ఏం రాలే, ఏం రాలే.
తాలు ఏం రాలే, కంప్లీట్గా తాలు లేకుండా మంచిగా వచ్చింది.
బా మంచిగా వచ్చింది,
అంటే దీన్ని బట్టి మన శైలి వాడితే బాగుంటుంది అందరు రైతులకి.
బాగుంటుంది మాకు.
మీరు సాటిస్ఫై మీకు? ఓకే ఓకే, నమస్తే అండి.